జేడీకేడి ఇద్దరు కారులో వెళ్తూ ఉంటే ఒక అడుక్కుండేవాడు సూట్ కేస్ ట్రాలీని తల కింద పెట్టుకొని రోడ్డు సైడున నిద్రపోతూ ఉంటాడు. అది చూసేసిన జేడీ కేడి కేడి కాస్త కారాపు అని చెప్పటంతో ఏమైంది దాత్రి అని కేదార్ అడుగుతూ ఉంటాడు. ఒక్కసారి అటు చూడు అని చెప్పటంతో ఏమైంది, అక్కడ అడుక్కునేవాడు నిద్రపోతున్నాడు అంతే కదా అని కేదార్ అంటాడు. ఆ సూట్ కేస్ చూసావా, మొన్న యువరాజ్ని అరెస్టు చేయటానికి పోలీసులు వచ్చినప్పుడు ఇలాంటి సూట్ కేసులోనే కదా మనకి శవాన్ని చూపించింది, కార్ డిక్కీలో నుండి బయటికి తీసి చూపించింది అని దాత్రి అంటుంది. అవును దాత్రి నిజమే అని కేదార్ అంటాడు. ఇక ఇద్దరు నిద్రపోతున్న ఆ అడుక్కునే వాడి దగ్గరికి వెళ్ళి చూడండి ఈ సూట్ కేస్ మీకు ఎక్కడిది అని మొత్తం ఓపెన్ చేసి చూస్తూ ఉంటే అందులో కొన్ని రక్తపు మరకలు కూడా కనిపిస్తూ ఉంటాయి. మేడం నేనే తప్పు చేయలేదు మేడం, నేను దీనిని దొంగతనం చేయలేదు మేడం, నాకు చెత్త కుప్పలో దొరికింటే నేను తీసుకొచ్చుకున్నాను అంతే అంతే అని అడుక్కునేవాడు చెప్తూ ఉంటాడు. మీకు ఏ చెత్త కుప్పలో దొరికిందని జేడి అడగటంతో అదిగో మేడం అక్కడ ఉన్న చెత్త కుప్పలోనే దొరికిందని అతను చెప్తాడు. సరే నీకు ఎప్పుడు దొరికిందని జేడి అడగటంతో మేడం పలానా రోజు దొరికింది అని అతను సమయంతో సహా మొత్తం డీటెయిల్స్ చెప్తాడు. ఇక జేడీకేడి ఇద్దరు మళ్ళీ కారు దగ్గరికి వెళ్తారు. సరిగ్గా యువరాజ్ని తీసుకువెళ్ళిన రోజే పోలీసులు ఈ సూట్ కేస్ని చెత్త కుప్పలో పడేసి వెళ్ళారు. పోలీస్ స్టేషన్కి దగ్గరగా కూడా ఆ చెత్త కుప్ప ఉంది. ఇప్పుడు ఈ సూట్ కేసుతోనే మనకు చాలా సాక్ష్యాలు దొరుకుతాయి అని దాత్రి అంటే అవును ఎవిడెన్స్ని మాయం చేసే విషయంలో పోలీసుల్ని ఆ తాయారు కొనేసి ఉంటుంది, దాంట్లో భాగంగానే వాళ్ళు ఈ సూట్ కేసుని పడేసి ఉంటారు దాత్రి అని కేదార్ అంటాడు. ఇప్పుడు మనకు ఈ సూట్ కేసు దొరికింది కదా, వీటిలో ఫింగర్ ప్రింట్స్ కూడా దొరుకుతాయి, యువరాజు ఏ తప్పు చేయలేదు అని మనకు తెలిసిపోతుంది, అసలు నేరస్తుల్ని పట్టుకోవచ్చు అని దాత్రి అంటే అవును దాత్రి ఖచ్చితంగా పట్టుకోవచ్చు, పద మొదలు పెడదాం అని కేదార్ అంటాడు.